ఐశ్వర్య బచ్చన్ ఇప్పుడు తల్లిగా తన బాధ్యతను నిర్వర్తిస్తున్నారు. కొంతకాలంగా సినిమాలకు దూరంగా ఉంటున్న ఆమె ఫ్యామిలీతో టైమ్ స్పెండ్ చేస్తున్నారు. కూతురు ఆరాధ్య బచ్చన్ను చూసుకునే పనిలో బిజీగా ఉంది ఐష్. అభిషేక్, ఐశ్వర్యలకు ఆరాధ్య రెండు వేల పదకొండులో జన్మించింది. అప్పటి నుంచి ఆరాధ్య వార్తల్లో నిలుస్తోంది. ఐశ్వర్యకి ఎక్కడకు వెళ్లినా ఆరాధ్యను వెంట తీసుకెళ్తుంది. ఆరాధ్య పుట్టిన తర్వాత జీవితం మారిపోయిందని ఐశ్వర్య పలు సందర్భాల్లో పేర్కొంది. ఇదిలా ఉంటే ఐశ్వర్య, అభిషేక్ల విడాకుల వార్త ఈ మధ్య చర్చనీయాంశమైంది. అభిషేక్కి ఐశ్వర్య రాయ్ విడిపోతున్నారని జోరుగా ప్రచారం జరుగుతోంది. దీనిపై ఇంతవరకు ఐష్ కానీ, అభిషేక్ కానీ స్పందించలేదు. కాగా ఐశ్వర్య పాత ఇంటర్వ్యూ ఇప్పుడు వైరల్గా మారింది. పద్దెనిమిదేళ్ల వయసులో చాలా బాధ్యతలు మోశాను. నేను ఉదయం ఐదున్నర గంటలకు లేచేదాన్ని. నేను ఇప్పటికీ ఆ రోజులు గుర్తుంచుకుంటాను. కానీ ఆరాధ్య పుట్టిన తర్వాత నా ప్రాధాన్యతలు పూర్తిగా మారిపోయాయి. ఆమె నాకు ముఖ్యం. ఆమె తర్వాత ఎవరైనా అని తెలిపింది ఐష్. ఆరాధ్య ఎప్పుడూ పాటలు పాడుతూ డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. ఒక్కోసారి నా సినిమా పాట, ఒక్కోసారి తన నాన్న పాట, ఇంకొన్నిసార్లు తాతయ్య సినిమా పాటలు పాడుతుంది. ఆరాధ్య సాధారణ జీవిత జీవితాన్ని గడపడానికి ఎక్కువ ఇష్టపడుతుందని ఐశ్వర్య తెలిపారు. అంతేకాదు కూతురు కన్నా మరెవరూ ముఖ్యం కాదని చెప్పింది ఐష్. ఆరాధ్యకు ఏది అవసరమో అది నేను చేయాలని భావిస్తున్నాను. కానీ బిజీ షెడ్యూల్తో అలా చేయలేకపోతున్నాను. అయితే నాకు సపోర్టుగా నిలిచే భర్త ఉన్నాడు. అందుకు నేను ఎంతో అదృష్టవంతురాలిని. ఆరాధ్య నాకు ముఖ్యం. ఆమె కంటే మరెవరూ ముఖ్యం కాదు అని ఐశ్వర్య మరీ మరీ తెలిపింది. ఇదిలా ఉంటే ఇప్పుడు ఐశ్వర్య, ఆమె కూతురు ఇద్దరూ బచ్చన్ ఫ్యామిలీ నుంచి దూరంగా ఉంటున్నారని తెలుస్తోంది. అనంత్ అంబానీ పెళ్లికి వీరిద్దరూ కలిసి వచ్చారు.